Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇక్కడ నేను మా సిస్టర్ ఇద్దరం Reels అయితే చేస్తున్నాం అనమాట. సో ఇద్దరం అయితే రెడీ అయిపోయాము, చాలా ఫన్గా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా మా సిస్టర్ నా దగ్గరకు వచ్చిందనమాట. సో నేనైతే ఇంకా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి ఇంకా Reels అయితే చేసామన్నమాట. చాలా Reels చేసాము ఆ రోజు. అండ్ లంచ్ చేసిన తర్వాత మేమైతే ఇంకా షూటింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అక్క ఛానల్లో అక్క కొన్ని Reels, నా నేను కొన్ని Reels ఇలా చేసిన తర్వాత కొంచెం ఫోటోషూట్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఫోటోషూట్ కూడా బాగా వచ్చింది. అండ్ అక్క అక్కను నేను తీసాను కొన్ని ఫొటోస్, నన్ను అక్క తీసింది అనమాట. ఆ ఫొటోస్ కూడా కొన్ని షేర్ చేస్తాను చూడండి. సో ఇలా అయితే మా షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఫొటోస్ దిగడంతో కంప్లీట్ అయిపోయింది అనమాట షూట్. సో తర్వాత ఇంకా మేము అయాన్ వచ్చిన తర్వాత అయాన్ని ట్యూషన్కి పంపించేసి, అంటే ట్యూషన్కి ఎక్కడికి వెళ్ళాడు, ఇంట్లోనే ట్యూషన్. సో తను ఇంకా ట్యూషన్లో ఉన్నాడు. ఇక్కడ మా వారు కొన్ని కొత్త ఫిషెస్ అయితే తీసుకొచ్చాడనమాట. సో ఇక్కడైతే ఇవి ఆల్రెడీ ఉన్నాయన్నమాట, ఫోర్ ఉన్నాయి. అంటే కొన్ని చనిపోయాయి, ఇంకా లాస్ట్ అయితే ఇవి ఉన్నాయన్నమాట. సో వీటిలోకి ఇంకా కొన్ని కొత్తవి తీసుకొచ్చాడనమాట. సో అవి అయితే ఇప్పుడు దీంట్లో వేస్తాం చూడండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా అక్వేరియం క్లీన్ చేస్తూ ఉండాలి, లేకపోతే చాలా డర్టీగా తయారవుతుందనమాట. సో నీట్గా అనిపించదు చూడడానికి. అండ్ ఫిషెస్ కూడా హెల్తీగా ఉండాలంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలన్నమాట. మేమైతే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొత్తం క్లీన్ చేస్తామన్నమాట, డీప్ క్లీన్ చేస్తాము. సో ఎంత ఎప్పుడైనా చేసినప్పుడు మళ్ళీ మీతో షేర్ చేస్తాను ఎలా క్లీన్ చేస్తాను అనేది. ఎక్కువగా నేను చేయనండి, మా వారే చూసుకుంటారు అక్వేరియం మట్టుకు. నాకు అది స్మెల్ వచ్చి నచ్చదనమాట. ఇంకా షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్క అయితే ఇంటికి వెళ్ళిపోయిందండి. సో మా వారు వచ్చారు కదా, ఇంకా నేనైతే కాఫీ పెడుతున్నాను అనమాట. మిల్క్ అయితే వేడి చేసి ఇంకా కాఫీ అయితే తాగుతున్నాము. ఈ మధ్యలో ఎందుకో కాఫీ అంటే నాకు చాలా ఇష్టం అయిపోయింది. ఇంతకు ముందుకు అస్సలు టేస్ట్ కూడా చూడడానికి ఇష్టపడకపోతుండే, ఎందుకో ఏమో జస్ట్ టూ మంత్స్ నుంచి కాఫీ లవర్ అయిపోయాను నేను. అసలైతే టీ చాలా తక్కువ అయిపోయింది అనమాట తాగడము. ఇంకా ఇక్కడైతే నేను పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తీసుకొచ్చాను. వీటితో ఒక పౌడర్ అయితే తయారు చేయబోతున్నాను అనమాట. అదేంటో తర్వాత చూపిస్తాను చూడండి. సో కాఫీ తాగిన తర్వాత ఇంకా ఈ వర్క్ అయితే చేయాలన్నమాట.
సో మా బాబు కోసం అనమాట ఈ రెసిపీ మటుకు. ఏంటంటే తను డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా అస్సలు తినడు, బాగా సతాయిస్తాడనమాట ఫుడ్ విషయంలో. సో ఆల్టర్నేట్గా ఇంకొకలాగా డ్రై ఫ్రూట్స్ అయితే తనకి ఇవ్వాలి కదా, సో దానికోసం అని చెప్పి ఇక్కడ నాకు కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయన్నమాట. అవేంటో ఫర్దర్గా షేర్ చేస్తాను చూడండి, వ్లాగ్ కంటిన్యూ చేస్తే మీకు తెలిసిపోతుంది అనమాట చూస్తే కంప్లీట్గా. సో ఇంకా మిల్క్ అయితే వేడైపోయాయి కదా, ఇంకా నేను కాఫీ అయితే కలుపుతున్నాను. ఏం లేదండి, సింపులే, కాకపోతే చ స్ట్రాంగ్గా కావాలనుకుంటే కాఫీ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మీడియంగా అంటే ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ మీడియంగానే కలుపుతున్నాను కాఫీ. ఇంకా ఇంతలోపు మా బాబు ట్యూషన్ కూడా అయిపోయింది. ఇంకా తను ఆడుకోవడానికి వెళ్తున్నాడు అనమాట.
ఏం చేస్తున్నారా? ఎందుకు ఏడ్చినావు నువ్వు? ఎందుకు ఏడ్చినావు ఇందాక?
ఏం లేదు.
ఏం లేదా? ఏం చేస్తున్నారు? బోయారో ఎందుకు? What Akhil?
Katana katana Bro, bro, it's mine, bro.
Done.
This mine bro. I will cut your head, bro. I have gun bro. Bro, yes, bro, I have two guns, bro.
Go.
One is here and one is here. At sorry, at my hand.
Ayaan నీ బెస్ట్ ఫ్రెండా?
Uh-huh.
Okay.
Bye, bro. Bye bye. ఇది కూడా దీని లోపల కొన్ని పీజన్స్ ఉంటాయి, అది నా best friend.
Okay,
Bro, they are not there.
bye.
Bye. Come here, bro. Bye, bro. <laughs>
తనైతే ఆడుకుంటున్నాడు కదా, సో ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేస్తాడండి కింద. సో ఒకరు కాకపోతే ఒకరు ఫ్రెండ్స్ అయితే చాలా ఉన్నారు అయాన్కి. సో ఇంకా ట్యూషన్ అయిపోయేంత వరకు వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట, ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అన్నట్టుగా. సో ట్యూషన్ అయిపోగానే తొందరగా ఇంకా వెళ్ళిపోతాడు అనమాట. యాక్చువల్లీ ఈరోజు తొందరగా అయిపోయింది. రెగ్యులర్గా అయితే సార్ వచ్చేసి టూ అవర్స్ తీసుకుంటారనమాట ట్యూషన్, బట్ ఈరోజు వన్ అవరే తీసుకున్నాడు అనమాట. తనకి ఇంకా వేరే వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు తొందరగా. సో ఇంకా అయాన్ అయితే తొందరగా బయటకు వచ్చాడు, ఇంకా ఫుల్ ఆడుకుంటున్నాడు అనమాట. సో ఇక్కడ చూసారు కదా, pumpkin seeds and sun sunflower seeds అయితే నేను డ్రై రోస్ట్ చేసుకున్నాను. స్టవ్ అయితే సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట, డ్రై రోస్ట్ చేసుకోవాలి. అండ్ ఈ రైస్ అయితే లంచ్లో చేసింది మిగిలిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఇంకా దాంట్లో ఒక కర్రీ వేసుకొని తినడము అంతగా నచ్చదు. సో అదైతే నేను ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తాను. ఫ్రైడ్ రైస్ చేసి ఇంకా నేను మా బాబు అయితే తింటామన్నమాట అదే. అండ్ మా వారైతే దోశ తింటాను అడిగారనమాట. సో తనైతే ఇంకా లంచ్ వద్దని చెప్పారు. ఈరోజు లంచ్ కొంచెం లేట్గా చేశారనమాట, తను బయట తిన్నారు, అందుకని ఆ రైస్ అయితే ఉండిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను అది ఫ్రైడ్ రైస్ చేస్తాను. అయానైతే ఇంకా ఆడుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు అది పల్లి పట్టి ఉంటుంది కదా చిక్కీ, అదైతే తిని ఇంకా కూర్చున్నాడు అనమాట. ఇంకా నేను డిన్నర్ ప్రిపేర్ చేసే వరకు.
ఇక్కడైతే నేను ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. సో ఇదేంటంటే కంప్లీట్గా రెసిపీ అయితే నేను చూపించలేదు, వ్లాగ్ చాలా లెంతే అయిపోతుందని చెప్పి. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేసిన తర్వాత ఇంకా మా బాబుకి అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. సో ఇందులో నేను ఎక్కువగా సోయా సాస్, వెనిగర్, అజినమోటో ఇవన్నీ ఎక్కువగా వేయను, చాలా తక్కువగా. అండ్ ఫ్రైడ్ రైస్ కూడా ఎక్కువగా చేయను అనమాట. ఒకవేళ చేస్తే అవన్నీ లేకుండానే చేస్తాను. బట్ ఎప్పుడన్నా ఒకసారి ఇంకా అవన్నీ వేస్తాను అనమాట, అది కూడా తక్కువ క్వాంటిటీలో, ఎందుకంటే జంక్ కదా బాగుండదు అని చెప్పి పిల్లలకి ఇప్పుడే అవన్నీ అలవాటు చేయకూడదు. అండ్ ఇంకా నేను డైటీషియన్ కాబట్టి కొంచెం ఫుడ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాను. ఏంటంటే మేము బయట ఫుడ్ అస్సలు తినమన్నమాట, చాలా తక్కువ, వెరీ రేర్ అని చెప్పొచ్చు. సో అలా ఇంట్లో చేసుకున్నా కూడా హెల్తీగానే చేసుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా మా బాబుకి డిన్నర్ అయితే పెట్టేసి ఇంకా నేను తర్వాత నా వర్క్ అయితే చేసుకోవాలి. నేనైతే కాసేపు అయిన తర్వాత తింటానమాట. నాకైతే వర్క్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకు ముందుకు ఆ సీడ్స్ అన్నీ అవి డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా, అవి కొంచెం చల్లారిన తర్వాత అదైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట నేను. ఇక్కడ మా బాబు చాలా విషయాలు చెప్తున్నాడు. ఏంటంటే టీవీ ఆన్లోనే ఉంది, మళ్ళీ కాపీరైట్ వస్తుందని చెప్పి ఆ సాంగ్స్ అదంతా కూడా అని నేనైతే వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను అనమాట.
చెఫ్ అయ్యో, what is this?
నీట్గా నీట్గా ఇంకా అది రాలేదు.
వస్తుంది పాకెట్ నెట్. ఏం చేస్తున్నామా?
నేను బిడ్డ పెరుగు తోడేస్తున్నా.
లేకపోతున్నా. అయ్యో,
ఏది బిడ్డ? ఇంతకు ముందుకు జామకాయ చూసారు కదా, పైనుంచి చూస్తే అది చాలా బాగుంది. అండ్ ఒక్కసారి కట్ చేసిన తర్వాత లోపలైతే పురుగులు ఉన్నాయండి. ఎవరైనా చూసి తినండి, పైన బాగుందని చెప్పి డైరెక్ట్గా కూడా తినకూడదు. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయాయి అనమాట. నేను కట్ చేసి మీకు చూపిస్తున్నాను. లోపలికైతే పురుగులు వెళ్ళిపోయాయి అనమాట. హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అందులోంచి వచ్చాయన్నమాట. సో ఇంకా అదైతే పడేసి తనని ఆరెంజ్ తినమని చెప్తున్నాను. అయాన్కి కట్ చేయడానికి రాకపోతే ఇంకా నేను ఇలా కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇలా ఫోర్ పీసెస్ చేసిస్తాను. తనను తనైతే మంచిగా తింటాడనమాట ఇట్లా కట్ చేసి ఇస్తే. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కట్ చేసి ఇస్తే ఈజీ అవుతుందన్నమాట తినడానికి. నేను ఆ సీడ్స్ కూడా తీసేసి ఇట్లా ఇచ్చేస్తాను. నాకు హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ అయితే వచ్చారనమాట కిచెన్లోకి. సో ఇంతకు ముందుకు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి డ్రై రోస్ట్ చేయాలని చెప్పాను కదా, ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నారనమాట అది మిక్సీ చేయడానికి. ఇందులో ఇంకేమైనా సీడ్స్ లైక్ ఆల్మండ్స్ కానీ, క్యాష్యూస్ కానీ, తర్వాత మఖానా ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. బట్ నాకు అవైలబుల్గా ఈ రెండు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. సో ఇవైతే నేను డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఒక గ్లాస్ జార్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎవ్రీడే తనకి మిల్క్ ఇస్తాను కదా, అందులో ఒక వన్ స్పూన్ వేసిస్తాను. లేదు అంటే తను బనానా మిల్క్ షేక్ తీసుకుంటాడు రెగ్యులర్గా. సో అందులో అయినా వేస్తాను. తర్వాత ఓట్స్ తింటాడు, అందులో అయినా వేస్తాను అనమాట. ఏ ఫామ్లో అయినా ఒక one and half two spoons వరకు తను తినేలాగా చూసుకుంటాను అనమాట డైలీ. సో తనే కాదు, మేము కూడా తీసుకుంటాము ఇదేలాగా. సో నాకు తినడం అంటే కొంచెం లేజీ, నేను కూడా మా బాబులాగానే. సో ఇలా చేసుకుంటే తొందరగా మిల్క్లో అయితే తొందరగా తాగేస్తాను కదా అని అనిపిస్తుంది అనమాట. అండ్ తను మా హస్బెండ్కి అయితే ఇక్కడ బటర్ మిల్క్ చేసిస్తున్నాను. తను నైట్ పడుకునే ముందు ఎవ్రీడే బటర్ మిల్క్ అయితే తాగుతాడనమాట. సో అదైతే తనకి చేసిస్తున్నాను. సో ఒక చేతిలో కెమెరా, ఒక చేతిలో ఇలా స్పూన్ పట్టుకొని చేయడానికి రావట్లేదనమాట. యాక్చువల్లీ ట్రైపాడ్కి పెడదాం అనుకున్నా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేయడం వల్ల అటు పెట్టడం తీయడం ఇదంతా కష్టం అని చెప్పి నేను చేతిలోనే పట్టుకున్నాను కెమెరా. సో ఇంకా మా బాబునైతే వాటర్ ఫిల్ చేయి ఇందులో అని చెప్తే తను ఎంత నాటీ అంటే ఇంకా ఆ డ్యాన్స్ చేస్తూ అట్లా ఇట్లా టైం అంతా పాస్ చేస్తాడనమాట. అండ్ తొందరగా పని అయిపోతే ఇంకా తను పడుకోమంటే తను ఒక్కడెళ్ళి పడుకోడు, మళ్ళీ నేను రావాలన్నమాట తనకు తోడు. సో అట్లా నాకు నిద్ర వస్తుంది, అయినా నువ్వు ఇంకా టైం ఇంత చేస్తున్నావు మమ్మీ అని నన్ను అంటూ వాడైతే టైం అంతా పాస్ చేస్తూ ఉన్నాడు అట్లాగా. సో ఇంకా ఇదైతే ఇచ్చి ఇంకా నేనైతే ఇంకా పడుకోవడానికి వెళ్తానమాట. యాక్చువల్లీ నేను పడుకోను, మా బాబుని పడుకోబెట్టి ఎడిటింగ్ వర్క్ అట్లాంటిది ఏమైనా ఉంటే మళ్ళీ నేను కొంచెం సేపు చేసుకున్న తర్వాత అప్పుడు పడుకుంటామన్నమాట. నేను పడుకునేసరికి ట్వెల్వ్ అలా అవుతుందన్నమాట. కానీ పిల్లలు అంతసేపు వెయిట్ చేయరు కాబట్టి తననైతే తొందరగా పడుకోబెడతాను నేను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. సో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye, take care.